Are seven news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
గుడ్ మార్నింగ్ అందరికీ. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో విద్యారంగ పరిస్థితులపైన ప్రెస్ని పిలవడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు కావస్తా ఉంది. ఈసారి రాష్ట్ర బడ్జెట్ కూడా చాలా ఆలస్యంగా మొన్ననే పెట్టడం జరిగింది. అయితే ఈలోగా రాష్ట్రంలో లక్షలాది మంది విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు తీవ్రంగా ఆందోళన చెందుతూ ఉన్నారు. చాలా చోట్ల తమ పిల్లలు స్కూల్స్కు వెళ్ళడానికి అవమానాలు ఎదుర్కొంటున్నారని చెప్పి తల్లిదండ్రులు కంప్లైంట్స్ చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఎన్నికలైన తర్వాత ఇప్పటి వరకు కూడా విద్యా దీవెన, వసతి దీవెన వాటి పేర్లు మార్చి ఉండొచ్చు, ఫీజు రీయింబర్స్మెంటు, అదేవిధంగా ఈ హాస్టల్స్ వసతి ఫీజులు ఇవన్నీ కూడా చెల్లించకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు విద్యార్థులు. విద్యార్థులు చాలా చోట్ల స్కూల్స్కి వెళ్ళడానికి మొరాయిస్తూ ఉన్నారు, అవమానాలు ఎదుర్కొంటూ ఉన్నారు. కోర్సులు పూర్తయిన వాళ్ళకు కూడా సర్టిఫికెట్స్ ఇవ్వడం లేదని చెప్పి అనేక కంప్లైంట్స్ రావడం జరిగింది. వీటిపైన మొన్ననే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపైన ప్రకటన చేయడం జరిగింది. వెంటనే విద్యార్థుల ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు, అదేవిధంగా వసతికి సంబంధించిన బకాయిలు వీటన్నింటిని కూడా విడుదల చేయాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రభుత్వం లోకేష్ గారు దీనిపైన ఎదురుదాడికి పూనుకుంటా ఉన్నాడు. ఈరోజు జగన్ గారు చెప్పింది నూటికి నూరు శాతం వాస్తవం.